ముచ్చుమర్రిలో మైనర్ బాలిక వాసంతి అదృశ్యం, బాధితులను పరామర్శించి కుటుంబానికి పది లక్షల చెక్కును అందజేసిన మంత్రులు N M D Farooq, B C Janardhan Reddy. Nandyal railway station ఆకస్మికంగా రన్నింగ్ రూమ్ అభివృద్ధి పనులను తనిఖీ చేసిన additional divisional railway manager Simon. Allagadda సంత కూరగాయల మార్కెట్లోని సమస్యలను త్వరలోనే పరిష్కారానికి కృషి చేస్తా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. వాసంతి అనే మైనర్ బాలిక మన ప్రాణానికి పది లక్షలు ప్రభుత్వం వేల కట్టిందా? శవం దొరకకపోతే కేసు ఎలా న్యాయం జరిగినంత వరకు మా పోరాటం ఆగదు, బోయ పులికొండన్న. నంద్యాలలోనే డామినోస్ పిజ్జా సెంటర్లో పిజ్జాలో కుళ్ళిన చికెన్ ముక్కలు తనిఖీలు నిర్వహించిన ఫుడ్ అధికారులు వీరిపై చర్యలు తీసుకుంటాం. హాజరు వేసిన తర్వాత విద్యార్థులను బయటికి పంపొద్దు, ఇంటర్ జిల్లా విద్యాశాఖ సునీత వెల్లడి. హింసాత్మక రాజకీయాలకు అడ్డుకట్ట వేయాలని ముస్లిం ఫెడరేషన్ నాయకులు మహబూబ్ పాషా, సుహైల్ రానా ఆవేదన వ్యక్తం చేశారు. నంద్యాల పట్టణంలో వర్షాలు భారీగా కురవడంతో విద్యుత్ స్తంభాల వద్ద ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విద్యుత్ శాఖ అధికారి రామయ్య పేర్కొన్నారు. జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో జెడ్పీ చైర్మన్ ఎర్రబోతుల పాపిరెడ్డి అధ్యక్షతన వ్యవసాయం, గ్రామీణ నీటి సరఫరా, పారిశుద్ధ్యం, నీటి పారుదల శాఖ, విద్యుత్ శాఖ తదితర అంశాలపై నిర్వహిస్తున్న జిల్లా పరిషత్ సర్వే సభ్య సమావేశం. నంద్యాల పట్టణంలో భారీ వర్షం కురవడంతో రోడ్లన్నీ జలమయం కావడంతో నానా అవస్థలు పడుతున్న వాహనదారులు. హాజరు వేసిన తర్వాత విద్యార్థులను బయటకు పంపొద్దు, ఇంటర్ విద్యార్థి శాఖ జిల్లా సునీత పేర్కొన్నారు. విద్యార్థులకు హాజరు వేసిన తర్వాత బయటకు పంపొద్దని జిల్లా విద్యాశాఖ అధికారి ప్రభుత్వ కాలేజీ, ప్రైవేటు కాలేజీలకు, ఉపాధ్యాయులకు, పాఠశాల విద్యాశాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. విద్యార్థులు బయటకు వెళ్లాల్సి ఉంటే వారి తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వాలని విద్యాశాఖ అధికారులు ఉత్తర్వులు ఇచ్చారు. విద్యార్థులపై జరుగుతున్న సంఘటనపై ఉపాధ్యాయులు విద్యార్థుల పట్ల అప్రమత్తంగా ఉండాలని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. పేరెంట్స్ రాకుండా, వారి అనుమతి లేకుండా విద్యార్థులను బయటికి పంపించకూడదు. పాఠశాల వేళలో బయటికి వచ్చిన విద్యార్థులకు ఏదైనా జరిగితే టీచర్లనే బాధ్యులను చేస్తారు. హాజరు విషయంలో విద్యార్థి లేకుండా పొరపాటున ప్రజెంట్ వేయకూడదు. విద్యార్థులు చెప్పకుండా వెళ్లిపోతే తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చి స్కూల్కు పంపించి పిలిపించి మాట్లాడాలి అని తెలిపారు.
సో అందరికీ నమస్తే అండి. సో మనకి ఈ మధ్య కాలంలో అమ్మాయిలపై జరుగుతున్నటువంటి అఘాయిత్యాలను మనం కూడా గమనిస్తున్నాము. సో ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ఖండించవలసిన అవసరం ఉంది. అంతేకాకుండా సమాజంలో మార్పు రావాల్సినటువంటి అవసరం ఎంతైనా కూడా ఉంది. ముఖ్యంగా యువతలో ఈ యొక్క మార్పు రావాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగానే మనకి చదువుకునేటువంటి విద్యార్థులకి వాళ్ళ తల్లిదండ్రులకి అందరికీ కూడా తెలియజేయడం ఏమనగా, సో మీ యొక్క పిల్లలు స్కూల్కి కానీ కాలేజ్ కానీ వెళ్ళినప్పుడు తిరిగి మీ పిల్లలు వచ్చిన తర్వాత వచ్చినప్పటి వరకు కూడా మీరందరూ కూడా వాళ్ళపైన ప్రత్యేక దృష్టి ఉంచాలని, ఏ టైం అయినా కూడా ఆలస్యమైనట్లయితే వెంటనే వాళ్ళని వాళ్ళ కారణాలు తెలుసుకొని ఏమైనా సమస్య ఉందేమో తెలుసుకోవాలని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా కళాశాలలో నేను ప్రతి యాజమాన్యాన్ని కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగానే నేను ప్రత్యేకంగా ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. సో మనకి కళాశాల ఒకసారి విద్యార్థులు వచ్చిన తర్వాత వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటికి వెళ్ళకూడదు వితౌట్ పర్మిషన్తో. కాబట్టి ఎక్కడైనా బయటకు వెళ్ళాలంటే తప్పనిసరిగా ఆ క్లాస్ టీచర్స్తో కానీ లేదా విద్యార్థుల తల్లిదండ్రులు కానీ ఇన్ఫార్మ్ చేస్తేనే బయటికి వెళ్ళవలసి ఉంటుంది. ఈ యొక్క కండిషన్స్ ఆల్రెడీ మనకి మేనేజ్మెంట్ వైజ్గా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా సో నిన్ననే కూడా నేను ప్రతి యాజమాన్యానికి కూడా తెలియజేయడం జరిగింది. కళాశాలలో తప్పనిసరిగా ప్రత్యేకంగా విద్యార్థుల కోసం ఒక అవగాహన సదస్సును ఏర్పాటు చేయమని, విద్యార్థులకి వాటిపైన అంటే జరుగుతున్నటువంటి సంఘటనల పైన తీసుకోవాల్సిన జాగ్రత్తల పైన, అదేవిధంగా యువతకు ఎటువంటి మన పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా ఎటువంటి శిక్షలు ఉన్నాయి, ఇటువంటి వాటి అన్నిటిపైన కూడా పిల్లలకు అవగాహన కల్పించాలనేటువంటి ఆ ఉద్దేశంతో ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆల్రెడీగా కొన్ని కళాశాలల్లో పోలీసు శాఖ వారి సహకారంతో కళాశాలలో కూడా ఈ యొక్క అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి నేను ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఏమంటే, సో విద్యార్థులు కానీ ముఖ్యంగా అమ్మాయిలు కానీ, సో మీరు తగిన జాగ్రత్తతో మీరు కళాశాలకు కానీ స్కూల్స్ కానీ వెళ్ళేటప్పుడు అదేవిధంగా వచ్చేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలని, ఎటువంటి చిన్న సంఘటన జరిగిన వెంటనే మీ పేరెంట్స్ కానీ లేదా మనకి కళాశాలలో ఉన్నటువంటి లెక్చర్స్ కానీ తెలియజేసినట్లయితే వారు చర్యలు తీసుకుంటారు. కాబట్టి ఎవరు మాయమాటలు కానీ ఎవరన్నా అటువంటి మాయమాటలకు లోను కావద్దని, సో బంగారు భవిష్యత్తును మీరు నాశనం చేసుకోకూడదని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి సంఘంలో సమాజంలో ఉన్నటువంటి పెద్దలు కానీ తర్వాత విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కానీ సో ఆ పిల్లల పట్ల జాగ్రత్తలు తీసుకోవాలని మీకు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ కాలేజీకి వచ్చిన తర్వాత పిల్లల బాధ్యత మనందరిది కాబట్టి సో వెళ్ళేంత వరకు కూడా మనకి ఆ యొక్క జాగ్రత్తలు పాటించాలనేటువంటి ఇది వీలైతే మన పోలీస్ శాఖ వారి నుంచి వచ్చినటువంటి సెక్షన్స్ ఇటువంటివి ఏవైనా కూడా ఉన్నా కూడా మన కళాశాల క్యాంపస్లలో వాటిని మనం డిస్ప్లే చేసినట్లయితే బాయ్స్ కానీ ఎవరన్నా కానీ వాటిని చూసి జాగ్రత్తగా ఉంటారని తెలియజేస్తున్నాను. Thank you.
Allagadda సంత కూరగాయల మార్కెట్లోని సమస్యలను త్వరలోనే పరిష్కరించేందుకు కృషి చేస్తామని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. సంత కూరగాయల మార్కెట్లను పరిశీలించి మాట్లాడారు. ప్రవేశ మార్గాల్లో దుకాణాలు ఏర్పాటుతో రాకపోకలకు ఇబ్బందులు ఎదురవుతున్నాయని, సమస్యను పరిష్కరించేందుకు దుకాణదారులే స్పందించి సరైన నిర్ణయం తీసుకోవాలన్నారు. మార్కెట్లో తాగునీటి సమస్య ఉందని దుకాణదారులు ఫిర్యాదు చేయగా సమస్య పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. విద్యుత్ దీపాల సమస్యను తెలియజేశారు. వర్షం కురిస్తే ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని, పరిశుభ్రతకు ప్రాధాన్యం ఇవ్వాలని కమిషనర్ ను ఎమ్మెల్యే ఆదేశించారు. Vice chairman Nayab Rasool, commissioner A V Ramesh Shabbu, C I Ramesh Shabbu పాల్గొన్నారు.
ఆ గోడ వరకు ఉంది మేడం, షేడింగ్ చేసాము. అదే మేడం,
ఏంటి మధ్యలో ఇవి షాపులు
అప్పట్లో ఎక్కినప్పుడు తినేటి అని అక్కడ.
ఇది కొత్త ఇది
షెడ్ మేము అది ఉల్లిగడ్డ షెడ్, అది ఉల్లిగడ్డ.
చేపలు ఇప్పుడు ఇదంతా నీట్గా ఉండాలి కదా, జబ్బులు వస్తాయి మళ్ళీ, ఇట్లా ఈగలు పురుగులు వస్తాయి.
దేఖ్ జామ్ హబ.
మీకు ఒక డబ్బా ఇచ్చినారంట కదా, కుళ్ళిపోయినవన్నీ దాంట్లో వేసేయండి, వీళ్ళు వచ్చి తీసుకోపోతారు, సరేనా?
మళ్ళా కావాలంటే కూడా తీసుకో, మళ్ళా కూడా ఇస్తాం. ఇప్పుడు చిన్నవి చిన్నవి ఇవ్వండి.
మీరు ఆడపడి పడేయకండి.
ప్రతి షాప్కి ఇచ్చి ఫోటో దిగండి.
అది కూడా ఒక రిక్వెస్ట్ మేడం, ఈ ఆవులు భలే వస్తున్నాయి మేడం,
చెప్పిన
ఇలా ఈరోజు అదే డిస్కషన్ జరిగింది.
మనుషుల్ని వస్తున్నాయి.
అవును చెప్పిన, ఇందాకే మాట్లాడినాను, ఆవులన్నీ తీసేస్తారులే, సరేనా?
సరే మేడం.
ఓ బాటిల్లో పట్టు దీన్ని దీన్ని టెస్టింగ్ పంపిస్తా, కెమికల్ టెస్టింగ్ పంపిస్తా, నంద్యాల పంపిస్తా.
ప్లాస్టిక్ బాటిల్ అంటే తీసుకురమ్మను.
నీళ్ళు వస్తున్నాయి కదమ్మా, ఒకసారి బాటిల్లో పట్టించు.
చాలే చాలే
ఇంకో కవర్లో పోయి అవి సపరేట్ అవి సపరేట్. పెద్దక్క
చాలు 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 ఏమ్మా, ఏం చాలు మా, చాలు చాలు చాలే చాలు మా, చాలు చాలు చాలు
నా మేడం అంటే మాకు పానం అన్న
చాలు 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 చాలు. ఎందుకు
ఓకే, దండ పెట్టి దండ పెట్టి
నువ్వు పిల్లల సంతలో కూడా పెడుతున్నావా? చాలా పెడుతున్నావు, ఈడ పెడుతున్నావు, పెట్టిస్తాను.
నమస్తే మేడం.
సురేష్ అనే పిజ్జా వినియోగదారుడు పిల్లలు పిజ్జా అడిగారని నంద్యాలలోని డామినోస్ పిజ్జా సెంటర్ లో చికెన్ పిజ్జా ఆర్డర్ చేసుకుని ఇంటికి వెళ్లాడు. తీరా పిల్లలు ఆ పిజ్జాను ఓపెన్ చేసి కొంత నోట్లో పెట్టుకోగానే వాంతులు అవ్వడంతో వెంటనే చూస్తే కుళ్ళిన చికెన్ పిజ్జా చూసి షాక్ అయ్యారు. తిరిగి వెళ్లి డామినోస్ పిజ్జా సెంటర్ సిబ్బందిని అడిగితే నిర్లక్ష్యంగా సమాధానం ఇవ్వడంతో ఫుడ్ సేఫ్టీ అధికారులకు వినియోగదారుడు సురేష్ ఫిర్యాదు చేశారు. వినియోగదారుడు సురేష్ ఫిర్యాదు మేరకు ఫుడ్ సేఫ్టీ అధికారులు ఈ రోజు నంద్యాలలోని డామినోస్ పిజ్జా సెంటర్ లో తనిఖీ చేసి ఆహార పదార్థాల శాంపిల్స్ ను సేకరించి ల్యాబ్ కు పంపించారు. ల్యాబ్ రిపోర్ట్ ఆధారంగా చర్యలు తీసుకుంటామని ఫుడ్ సేఫ్టీ అధికారులు తెలిపారు. నాణ్యమైన ఆహారాన్ని ఇవ్వకుండా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఇలాంటి వారిపై చర్యలు తీసుకోవాలని ప్రజలు, వినియోగదారులు కోరుతున్నారు.
ఓకే.
ఏంటిది ఆన్లైన్ తీసుకున్నారు? ఏమని డిజినెట్ ఆఫీస్ సిగ్నేచర్ ఏం అక్కర్లేదు మీకు?
కిరణ్ కుమార్ అని లీగల్ డిపార్ట్మెంట్.
మీ డిపార్ట్మెంట్లో ఉన్నారు. ఎక్కడ ఉంటాడు ఆయన?
ఇప్పుడు ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ నేను, నా సంతకం ఉండాలి కదా ఇది ఇక్కడ.
ఇంకా పీజీస్ పీజీస్ కండిషన్స్ ఉంటాయి దానిపైన ఉందా? ఇక్కడ
ఏది
రండి లోపలికి చూద్దాం.
సార్ అవతల కూడా అటు సైడ్ కూడా.
ఇంకోటి
ప్రిపేర్ ప్రిపేర్ చేసిన తర్వాత చేయాలి.
ప్రిపేర్ చేయించండి.
అక్కడ పెట్టేసి
ఇది టమాటా సాస్ ఇది
అవును సార్, టమాటా బ్లెండ్ ఉంది మా కాసేపు.
అది కూడా తీ, ఆ ప్యాకెట్ కూడా తీ. ఫ్రిడ్జ్లో ఉండాలా ఇది?
వేరే వాళ్ళు కాదు, ఇక్కడ ఉన్నప్పుడు కంపల్సరీ మా డిగ్నిఫైడ్ ఆఫీస్ సిగ్నేచర్తో ఉండాలి.
దయచేసి వాటర్ పెట్టు. సంవత్సరాలు కొట్టేసి అది క్వాలిటీ ఎట్లుందో తెలుస్తుంది.
ఈ సాసు ఈ సాస్
ఈ సాస్ షాంపూలు వాళ్ళు ఇచ్చిన కంప్లీట్ ఇచ్చిన డామినోస్ పిజ్జా షాంపూలు రెండు తీసి టెస్టింగ్ పంపుతామని చేస్తాం. Okay sir.
సరే మీరు చెప్తారు దాన్ని చేయించండి. పిజ్జాలో స్మెల్ వస్తుందని, ఏవో పార్టికల్స్లో స్మెల్ బాగా వస్తుందని తినలేకపోతున్నామని చెప్పి పిల్లలు వామిటింగ్ చేసుకున్నారని వాళ్ళు ఫిర్యాదు చేసినారు. ఆ ఫిర్యాదు ఆధారంగా మేము ఈరోజు వచ్చి ఇక్కడ ఇన్స్పెక్షన్ చేసి తీసి శాంపుల్ తీసి ల్యాబ్ పంపిస్తాం.
సార్, నా పేరు డి సురేష్, మేము నంద్యాలలో ఉంటాం సార్. నిన్న సాయంత్రం సిక్స్ థర్టీ ఆ టైంలో నంద్యాల పద్మావతి నగర్లో ఉండే డామినోస్ పిజ్జా సెంటర్లో ఒక ఒక పిజ్జా తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత పిల్లలు తింటూ ఉంటే విపరీతమైన స్మెల్ వచ్చింది సార్. దాన్ని చెక్ చేస్తే చికెన్ అంతా పాడైపోయి కుళ్ళిపోయింది. వెంటనే దాన్ని తీసుకొని పిజ్జా సెంటర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది సార్. ఆ వెళ్ళిన తర్వాత వాళ్ళకు చూపిస్తే వాళ్ళంతా నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నారు. ఏమంటే అది మాకు మా దగ్గర మేము తయారు చేయం చికెన్, ఇది హైదరాబాద్ నుండి మేము తెప్పిస్తాము వీక్లీ ఒకసారి, దాన్నే తయారు చేసి మేము ఇస్తున్నాము, కాబట్టి వేరే కొత్త పీసెస్ కొత్తవి తయారు చేసి ఇస్తామని నిర్లక్ష్యంగా చెప్తున్నారు సార్. చాలామంది అక్కడ కూర్చొని చిన్న పిల్లలు కూడా పిజ్జాలు తింటున్నారు. ఆ తినడం వల్ల మొత్తం పిల్లలకు ఫుడ్ పాయిజన్ వచ్చి ఆరోగ్యం చెడిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ పిజ్జా సెంటర్ పైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్.
నంద్యాల పట్టణ ప్రజలకు విద్యుత్ శాఖ వారి ముఖ్య విన్నపం. నంద్యాలలో భారీ వర్షాల కారణంగా విద్యుత్ శాఖ తరపున మేము తెలియజేయ సూచనలు ఏమనగా, ఎక్కడైనా తడి చేతులతో స్వి ఇంట్లో ఉన్న స్విచ్లను ఆన్ కానీ ఆఫ్ కానీ చేయరాదు. చేతులు బాగా తుడుచుకున్న తర్వాతనే వాటి యొక్క ఆపరేషన్ చేయాలి. ఇంకా ముఖ్యంగా స్తంభాల దగ్గర కానీ స్టేవేర్ల దగ్గర కానీ ఎలాంటి సమస్య వచ్చినా విద్యుత్ శాఖ దృష్టికి తీసుకొని వచ్చి విద్యుత్ శాఖ సంబంధించిన లైన్మెన్ల ద్వారానే మీరు పని చేయించుకోవాలి. దానిని తాకడం కానీ, ఎలాంటి దగ్గరికి పోవడం కానీ, ఎలాంటి సమస్య ఉన్నా కూడా మా దగ్గరికి తీసుకొని రావాలి. ఇంకా ముఖ్యంగా ఇంట్లో మీ ఇంట్లో ఏమైనా సమస్య ఉంటే సంబంధించిన ఎలక్ట్రీషియన్ ద్వారానే చేయించుకోవాలి. దయచేసి మీ సొంత నిర్ణయాలు తీసుకోకుండా సంబంధించిన వాళ్ళతోనే చేయించుకుంటే మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదని మేము విద్యుత్ శాఖ తరపున మీకు తెలియజేస్తున్నాము. ట్రాన్స్ఫార్మర్ల దగ్గర కానీ, ఇంకా లైన్లు ఎక్కడైనా తెగి కింద పడినప్పుడు కానీ, చెట్లు ఏమైనా పడినప్పుడు కానీ లైన్ల మీద ఇమీడియట్గా సంబంధించిన విద్యుత్ శాఖ వారికి తెలియజేసి ఎలాంటి ప్రమాదాలు జరగకుండా చూడాలని కోరుతున్నాను. Thank you thank you sir.
ముచ్చుమర్రిలో minor బాలిక వాసంతి అదృశ్యం. బాధితులను పరామర్శించి కుటుంబానికి పది లక్షల చెక్కును అందజేసిన మంత్రులు N M D Farooq, B C Janardhan Reddy. Nandyal railway station ఆకస్మికంగా రన్నింగ్ రూమ్ అభివృద్ధి పనులను తనిఖీ చేసిన additional divisional railway manager Simon. Allagadda సంత కూరగాయల మార్కెట్లోని సమస్యలను త్వరలోనే పరిష్కారానికి కృషి చేస్తా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. వాసంతి అనే మైనర్ బాలిక మన ప్రాణానికి పది లక్షలు ప్రభుత్వం వేల కట్టిందా? శవం దొరకకపోతే కేసు ఎలా న్యాయం జరిగినంత వరకు మా పోరాటం ఆగదు. బోయ పులికొండన్న. నంద్యాలలోనే డామినోస్ పిజ్జా సెంటర్లో పిజ్జాలో కుళ్ళిన చికెన్ ముక్కలు తనిఖీలు నిర్వహించిన ఫుడ్ అధికారులు వీరిపై చర్యలు తీసుకుంటాం. హాజరు వేసిన తర్వాత విద్యార్థులను బయటికి పంపొద్దు. ఇంటర్ జిల్లా విద్యాశాఖ సునీత వెల్లడి. హింసాత్మక రాజకీయాలకు అడ్డుకట్ట వేయాలని ముస్లిం ఫెడరేషన్ నాయకులు మహబూబ్ పాషా, సుహైల్ రానా ఆవేదన వ్యక్తం చేశారు. నంద్యాల పట్టణంలో వర్షాలు భారీగా కురవడంతో విద్యుత్ స్తంభాల వద్ద ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విద్యుత్ శాఖ అధికారి రామయ్య పేర్కొన్నారు. జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో జెడ్పీ చైర్మన్ ఎర్రబోతుల పాపిరెడ్డి అధ్యక్షతన వ్యవసాయం, గ్రామీణ నీటి సరఫరా, పారిశుద్ధ్యం, నీటి పారుదల శాఖ, విద్యుత్ శాఖ తదితర అంశాలపై నిర్వహిస్తున్న జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం. నంద్యాల పట్టణంలో భారీ వర్షం కురవడంతో రోడ్లన్నీ జలమయం కావడంతో నానా అవస్థలు పడుతున్న వాహనదారులు.